నమస్తే, welcome to Q Tv Media. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసత్వం మూడవ తరం రాజకీయ రంగ ప్రవేశం చేయనుంది. వైఎస్ఆర్ తనయుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుమార్తె రాజకీయ అరంగేట్రంపై ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఈ మేరకు పార్టీ వర్గాల్లో పలు సంకేతాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
రాష్ట్ర రాజకీయాల్లో Andhra Pradesh ప్రజల్లో వైఎస్ఆర్ కుటుంబం పేరు ఒక విలువ, ఒక భావోద్వేగం. ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అదే తరహాలో ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఆ వారసత్వాన్ని కొనసాగించారు. తండ్రి కొడుకుల పాలన రాష్ట్ర రాజకీయ చరిత్రలో ముద్ర వేసిన ఘట్టాలు. అటువంటి కుటుంబం నుండి ఇప్పుడు మూడవ తరం రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధమవుతుందనే సంకేతాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం జగన్ లండన్ పర్యటనలో ఉన్న నేపథ్యంలో ఆయన కుమార్తెలలో ఒకరు రాజకీయాల్లోకి రావచ్చనే ఊహాగానాలు వైఎస్ఆర్సీపీలో చక్కర్లు కొడుతున్నాయి. గత ఎన్నికల్లో ఆ పార్టీకి ఎదురైన భారీ ఎదురుదెబ్బ తర్వాత భవిష్యత్తు పునరుద్ధరణ కోసం కొత్త తరం అవసరమనే ఆలోచన పార్టీ వర్గాల్లో బలపడుతోంది. ఇక జగన్ పెద్ద కుమార్తె హర్షారెడ్డి ఫ్రాన్స్లో ఎంబీఏ పూర్తి చేసి ప్రస్తుతం లండన్లో స్థిరపడున్నారు. చిన్న కుమార్తె వర్షారెడ్డి నోట్రడేమ్ యూనివర్సిటీలో పట్టభద్రురాలు. ప్రస్తుతం ఆమె సింగపూర్లోని ప్రముఖ సంస్థలో పనిచేస్తున్నారు. అయితే వారిద్దరూ రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ ఇటీవల పార్టీ వర్గాలు జగన్ కుమార్తెలలో ఒకరు ప్రజా జీవితంలో అడుగుపెట్టే సమయం వచ్చిందని చర్చించుకోవడం ప్రారంభించాయి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కుటుంబానికి ప్రజలతో ఉన్న అనుబంధం ఇంకా మిగిలే ఉంది. ఆ భావోద్వేగాన్ని మళ్లీ మేల్కొల్పాలంటే కుటుంబం నుంచి కొత్త ముఖం రావడం రాజకీయ పరంగా కీలకమవుతుంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక పార్టీ అంతర్గత సమాచారం ప్రకారం 2029 సార్వత్రిక ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ పునర్నిర్మాణం నేపథ్యంలో జగన్ తన కుమార్తెలలో ఒకరిని కడప లేదా పులివెందుల నుంచి ప్రవేశపెట్టే అవకాశాన్ని పరిశీలిస్తున్నారని చెబుతున్నారు. ఇక జగన్ భార్య వైఎస్ భారతి మాత్రం ఇప్పటికీ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఎన్నికల ప్రచారాల సమయంలో మాత్రమే ఆమె ప్రజల్లో కనిపిస్తారు. అయితే కుటుంబ వ్యూహాత్మక చర్చల్లో ఆమె పాత్ర గణనీయమని పార్టీ వర్గాలంటున్నాయి. ఈ క్రమంలో లండన్ పర్యటనలో జగన్ తన కుటుంబ భవిష్యత్తు, పార్టీ దిశ గురించి కీలక నిర్ణయాలు తీసుకోవచ్చని సమాచారం. ఇది నిజమైతే ఆంధ్ర రాజకీయాల్లో కొత్త అధ్యాయానికి తెరలేవనుందనే చెప్పొచ్చు.
సో ఇప్పుడున్న ఊహాగానాల ప్రకారం నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుమార్తె పార్టీలోకి ఎంట్రీ ఇస్తే పార్టీ శ్రేణుల్లో మాత్రం నూతన ఉత్సాహం వస్తుంది అంటున్నారు. అంతేకాదు, ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్స్లో ఊహించని ఫలితాలు కూడా వైఎస్ఆర్సీపీ సాధించవచ్చు అనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరి పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుమార్తె నిజంగానే ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.